ప్రభుత్వాలు మారినా, సర్పంచులు, అధికారులు, నాయకులు ఎంతమంది మారినా తమ సమస్యలు మాత్రం మారడం లేదని నార్సింగి పట్టణంలోని రెండవ, ఏడవ వార్డు ప్రజలు వాపోతున్నారు. తాజా మాజీ సర్పంచ్ అశోక్ గుప్తా హయాంలో పట్టణ కేంద్రంలో దాదాపు అన్ని వార్డులలో దాదాపు తొంభై ఐదు శాతం సీసీ రోడ్లు పూర్తి అయినా తమకు మోక్షం లభించడం లేదని బాధను వ్యక్తం చేస్తున్నారు. పట్టణ కేంద్రం నుంచి జాతీయ రహదారి నలభై నాలుగు ప్రత్యామ్నాయ మార్గంగా పరిసర ప్రాంతాల పొలాలకు, రైస్ మిల్లులకు వెళ్లే ఈ దారి రెండవ వార్డు నుంచి పానాది గుండా వెళ్తోంది. ద్విచక్ర వాహనాలు, ట్రాక్టర్లు నిత్యం పదుల సంఖ్యలో ఈ దారిపై రాకపోకలు సాగిస్తాయి. నాట్లు వేసే సమయంలో, కోతల సమయంలో వాహనాల రాకపోకలు మరింత పెరుగుతాయి. ఇక ఏడో వార్డు దారి విషయానికి వస్తే ఇక్కడ ప్రజలకు మిర్జాపల్లి రైల్వే స్టేషన్, షేరిపల్లి, చిన్నశంకరంపేట ఇతర ప్రాంతాలకు వెళ్లాలంటే ఇదే దగ్గర దారి. పట్టణ కేంద్రం నుంచి ట్రైన్లో ఇతర ప్రదేశాలకు వెళ్లే వారికి ఈ దారి ఇతర దారుల కంటే చాలా అనువైంది. ఇప్పటికైనా తమకు రోడ్డు వేయాలని ఈ సందర్భంగా స్థానిక ప్రజలు కోరుతున్నారు.
వార్డు వచ్చేసి ఏడో వార్డు ఇది. ఇక్కడ రోడ్లు చాలా అధ్వానంగా తయారైనాయి. ఇక్కడ నుంచి రైస్ మిల్ పోయే route and Mirzapalli route Mirzapalli route ఇక్కడ నుంచి మహర్షి స్కూల్ రూట్ మొత్తం చాలా దారుణంగా ఉంది. మొత్తం దోమలు ఈగలతో మొత్తం అంతా గలీజ్గా ఉంది రోడ్డు. ఎవరు చెప్పినా స్పందించడం లేదు. దీనిపై కొంచెం అందరూ సహకరించి దీన్ని రోడ్డు అంతా కొంచెం బాగా చేయాలని కోరుకుంటున్నాను. బండి వెళ్ళడానికి అసలు లేనే లేదు. అండ్ వెహికల్స్ కూడా రావడం లేదు. మొత్తం వాటర్ జామ్ అవుతున్నాయి ఇక్కడ ఏరియాలో మొత్తం.
సల్వతి లేదు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ నడవనీకి. ఎవరైనా చనిపోతే కూడా ఇక్కడ నీకి రానీకి వస్తలేదు. నల్ల సల్వతి లేదు, ఓ మోరి లేదు, రోడ్డు లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. వాన కొడితే అయితే మొత్తం నడవనీకే వస్తలేదు. ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండాల్సి వస్తుంది ఇక్కడ పరిస్థితిని బట్టి. మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. నాగమణి, ఏడో వార్డు మాది. ఇక్కడ రోడ్డు లేదు, మాకు రోడ్డు కావాలని. ఓ మోరు లేదు, మాకు నల్ల కలెక్షన్ కూడా లేదు. ఇక్కడనే ఉంది మా ఇల్లు. మాకు చాలా ఇబ్బంది ఉంది, రోడ్డు కావాలి, మాకు రోడ్డు కావాలని మేము కోరుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా ఈ ఇబ్బంది ఇది?
పది సంవత్సరాలకి ఎక్కువ అవుతుంది.
ఇది పది సంవత్సరాలు ఎక్కువైపోతుంది.
నా పేరు నాగభూషణం, పంచాయతీ సెక్రటరీ. కొత్తగా వచ్చిన ఈవో నేను నాగభూషణం. అయితే ఏడో వార్డు మూడో వార్డులో రహదారి వెంబడి వర్షాలు బాగా బాగా కురుస్తున్నందున రహదారులు చిత్తడిగా మారిపోయినాయి. ప్రజలకు నడవడానికి నడవడానికి ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి దానిలో దాన్ని చూడడం జరిగింది. అయితే ఈ సమస్యను పరిష్కరించడానికి చాలా పెద్ద నిధులు కావాల్సి ఉన్నది. కావున ఇట్టి సమస్యను మా పై అధికారులకు సూచించి వారికి వారి నివేదిక ప్రకారం, వారి విజ్ఞప్తి ప్రకారం వారు ఏ చర్యలు తీసుకోమంటే దాని ప్రకారం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.